So hello guys, welcome to WWE gaming mood. ఈ రోజు అయితే మనం summerslam night 1 betting odds అయితే మాట్లాడుకుందాం. నేను చెప్పే బెట్టింగ్ ఓడ్స్ అయితే 100% నిజమైపోతాయి. నేను చెప్పిన వాళ్ళే ఖచ్చితంగా అయితే గెలుస్తారు. ఏ మాత్రం లేచిన కూడా వీడియోలో అయితే తెలుపుదాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మీరు మా ఛానల్ కొత్తగా చూస్తే మాత్రం ఖచ్చితంగా మీరు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను స్మాక్ డౌన్ వీడియో అయితే పెట్టినా ఒకసారి స్మాక్ డౌన్ వీడియో కూడా చెక్అవుట్ చేయండి. మన ఛానల్లో డైలీ యాక్టివ్గా అప్డేట్స్ అయితే వస్తాయి. మనకి summerslam అయిపోయిన తర్వాత డైలీ అయితే WWE అప్డేట్స్ అయితే వస్తాయి. మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఫస్ట్ మన summerslam ఫస్ట్ మ్యాచ్ వచ్చేసి Randy Orton versus Jelly Roll versus Drew McIntyre Logan Paul మధ్య ఒక సాలిడ్ అంటే సాలిడ్ మ్యాచ్ అయితే చూపుతుంది. Randy Orton, Jelly Roll, Drew McIntyre, Logan Paul ఇలా మధ్య అయితే ఒక సాలిడ్ అంటే సాలిడ్ మ్యాచ్ అయితే చూపుతుంది. నిజంగా చెప్తున్నా, ఈ మ్యాచ్ లో మనకి బెట్టింగ్ ఓడ్స్ అయితే 50-50 ఉన్నాయి గైస్. 50-50% అయితే ఉన్నాయి. మనకి ఎక్కువ ఎక్కువ పర్సంటేజ్ అయితే రండి ఆర్టన్ అలాగే జోలీ రోలే చూపెడుతుంది. ఎందుకంటే ఇప్పుడు రండి ఆర్టన్ అంటే ఒక లెజెండ్ సూపర్ స్టార్ కాబట్టి రండి ఆర్టన్ గెలుస్తాడని రూమర్స్ వస్తున్నాయి. ఇంకొక రూమర్స్ ఏమున్నాయంటే, ఒకవేళ వీళ్ళ ఫ్యూడ్ ఇంకా కంటిన్యూ చేద్దాం అనుకుంటే WWE Randy Orton, Jelly Rolls అలాగే Drew McIntyre, Logan Paul feud ఇంకా కంటిన్యూ చేద్దాం అనుకుంటే WWE చేద్దాం అనుకుంటే గిట్లా మనకైతే వచ్చిన రూమర్స్ ప్రకారం డ్రూ మ్యాకింటైర్, లోగన్ పాల్ గెలుస్తాడని రూమర్స్ వస్తున్నాయి. లేకపోతే ఇలా ఫ్యూడ్ ఇంకానే ఎండ్ చేద్దాం అనుకుంటే మాత్రం రండి ఆర్టన్ అలాగే జోలీ రోల్స్ గెలుస్తాడని రూమర్స్ వస్తున్నాయి. మన ఫస్ట్ మ్యాచ్, మన ఫస్ట్ బెట్టింగ్ ఓడ్స్ వచ్చేసి రండి ఆర్టన్ అలాగే జోలీ రోల్స్ గెలుస్తాడని రూమర్స్ అయితే వస్తున్నాయి. సెకండ్ మ్యాచ్ వచ్చేసి సామి జై వర్సెస్ కైరన్ క్రాస్. సామి జై వర్సెస్ కైరన్ క్రాస్ మ్యాచ్ అయితే చాలా అంటే చాలా జబర్దస్త్ గా ఉంటది. ఈ మ్యాచ్ లో చాలా వరకు బెట్టింగ్ ఓడ్స్ అయితే వచ్చినాయి. ఈ మ్యాచ్ లో నేను ఫస్ట్ థింగ్ ఏంటి చెప్తా అంటే, మనకు రీసెంట్ గా అయితే కైరన్ క్రాస్ సామి జైని చీట్ చేసి అయితే ఓడించిందిగా. మనకు వచ్చిన రూమర్స్ ప్రకారం ఏమో రూమర్స్ వస్తున్నాయంటే, ఈ మ్యాచ్ క్లీన్ గా జరుగుతున్న రూమర్స్ వస్తున్నాయి. ఈ మ్యాచ్ క్లీన్ గా జరుగుతున్న రూమర్స్ వస్తున్నాయి. ఈ మ్యాచ్ లో విన్నర్ గురించి మాట్లాడుకుంటే, ఈ మ్యాచ్ లో చాలా పాయింట్స్ అంటే చాలా పాయింట్స్ ముందులో ఉన్నాడు సామి జై. ఈ మ్యాచ్ లో సామి జై అయితే గెలుస్తాడని రూమర్స్ వస్తున్నాయి. ఇంకొక రూమర్స్ ఏమైనా ఉన్నాయంటే కైరన్ క్రాస్ మీద, ఒకవేళ WWE కైరన్ క్రాస్ కి summerslam నుంచి అయితే మంచిగా పుష్ ఇద్దాం అనుకుంటే మాత్రం ఈ మ్యాచ్ లో చీటింగ్ అవుతుందని రూమర్స్ వస్తున్నాయి. కైరన్ క్రాస్ కి మ్యాచ్ లో గెలిపిద్దాం అనుకుంటే WWE ఇప్పటి నుంచి పుష్ కంటిన్యూ చేద్దాం అనుకుంటే మాత్రం కైరన్ క్రాస్ కి అయితే ఈ మ్యాచ్ మధ్యలో చీటింగ్ అయితే జరుగుతుంది. కైరన్ క్రాస్ చీటింగ్ ద్వారా అయితే గెలుస్తాడని రూమర్స్ వస్తుంది. బెట్టింగ్ ఓడ్స్ గురించి చీటింగ్ అయితే ఎటువంటి సంబంధం లేదు. ఇప్పుడు బెట్టింగ్ ఓడ్స్ గురించి మాట్లాడుకుంటే ఈ మ్యాచ్ లో బెట్టింగ్ ఓడ్స్ ఏమైనా సపోర్ట్ ఇస్తుంది అంటే సామి జైకి అయితే సపోర్ట్ ఇస్తుంది. అలాగే థర్డ్ మ్యాచ్ వచ్చేసి అలెక్సా బ్లిస్, చార్లెస్ ప్లేయర్ అలాగే రెక్సోనా అలాగే రకల్ రోడస్ మధ్య ఒక ఉమెన్స్ టాగ్ టీమ్ ఛాంపియన్స్ మ్యాచ్ అయితే జరుగుతుంది. ఒక ఉమెన్స్ టాగ్ టీమ్ ఛాంపియన్స్. ఈ మ్యాచ్ నిజంగా చెప్తున్నా, ఈ మ్యాచ్ అయితే చాలా అంటే చాలా మంచి మ్యాచ్ అయితే ఉంటది. ఇలా మనకి ఇప్పుడిప్పుడే అలెక్సా బ్లిస్ అలాగే చార్లెస్ ప్లేయర్ మధ్య ఒక మంచి కెమిస్ట్రీ అయితే ఇవ్వబడుతున్నారు. మనకి మ్యాచ్ పైన రూమర్స్ ఏమన్నాయంటే, ఈ మ్యాచ్ లో సర్ప్రైజ్ గా ఎవరైనా రిటర్న్ చేస్తారని అయితే రూమర్స్ వస్తున్నాయి. సర్ప్రైజ్ గా ఎవరైనా సూపర్ స్టార్స్ రిటర్న్ చేస్తారని రూమర్స్ వస్తున్నాయి. లైక్ మనకి మనకి లైక్ ఎవరైనా జేడ్ కార్గిల్ లేక ఎవరైనా రిటర్న్ చేస్తారని రూమర్స్ వస్తున్నాయి. ఈ మ్యాచ్ విన్నింగ్ ప్రిడిక్షన్స్ మాట్లాడుకుంటే, ఈ మ్యాచ్ విన్నింగ్ ప్రిడిక్షన్స్ అయితే ఒక 30 పాయింట్స్ ముంగట ఉన్నారు Alexa Bliss and Charlotte Flair అయితే ఈ మ్యాచ్ లో గెలుస్తారని రూమర్స్ అయితే వస్తున్నాయి. ఇప్పుడు మన మ్యాచ్ వచ్చేసి women's WWE championship గురించి అయితే మాట్లాడుకున్నాం. స్టిఫ్లీ వర్సెస్ జేడ్ కార్గిల్ మధ్య ఒక సాలిడ్ అంటే సాలిడ్ మ్యాచ్ అయితే చూడడం దొరుకుతుంది. స్టిఫ్లీ చాలా మంచిగా ఫైట్ చేస్తుంది ఈ మధ్య. స్టిఫ్లీకి అయితే చాలా మంచి పేరు వచ్చింది. అలాగే జేడ్ కార్గిల్ కూడా చాలా మంచిగా ఫైట్ చేస్తుంది. జేడ్ కార్గిల్ కూడా చాలా మంచి పేరు వచ్చింది. ఈ మ్యాచ్ విన్నర్ గురించి మాట్లాడుకుంటే, ఈ మ్యాచ్ లో మనకు అన్ఎక్స్పెక్టెడ్ గా చాలా మంచి రూమర్స్ అయితే వస్తున్నాయి. జేడ్ కార్గిల్ ఫ్యాన్స్ ఎవరెవరు ఉన్నారో వాళ్ళకైతే చాలా అంటే చాలా మంచి రూమర్స్ అయితే వస్తున్నాయి. ఈ మ్యాచ్ లో స్టిఫ్లీ ఓడిపోతారని రూమర్స్ వస్తున్నాయి. జేడ్ కార్గిల్ న్యూ ఛాంపియన్ అయినా కావచ్చు అని రూమర్స్ వస్తున్నాయి. మనకి ఇలా మధ్య పాయింట్స్ డిఫరెన్స్ వస్తుంటాయి. చాలా చాలా పాయింట్స్ ముందులో ఉంది జేడ్ కార్గిల్. ఈ మ్యాచ్ లో న్యూ ఛాంపియన్ అయితే అయిపోతుంది జేడ్ కార్గిల్. మనకి ఆ మెయిన్ మ్యాచ్ వచ్చేసి, అంటే ఈ మెయిన్ ఈవెంట్ లో జరగదు. మెయిన్ మ్యాచ్ అంటే మెయిన్ మ్యాచ్ వచ్చేసి Roman Reigns versus Jey Uso, అలాగే బ్రాన్సన్ రీడ్ బ్రాన్ బ్రేకర్ మ్యాచ్ అయితే చూడడానికి దొరుకుతాయి గైస్. నిజంగా చెప్తున్నా, ఈ మ్యాచ్ అయితే ఖచ్చితంగా summerslam లో ఒక హైప్ మ్యాచ్ అని చెప్పుకోవచ్చు. చాలా మంచి జబర్దస్త్ మ్యాచ్ అయితే ఉంటుంది. ఈ మ్యాచ్ లో కంపల్సరీ చీటింగ్ అయితే చేస్తారు. పాల్ హేమన్, బ్రాన్సన్ రీడ్ అన్న, బ్రాన్ బ్రేకర్ అన్న కంపల్సరీ అయితే చీటింగ్ చేస్తారు. మనకు వచ్చిన రూమర్స్ ప్రకారం ఈ మ్యాచ్ లో అయితే seth rollins ఒకవేళ ఇంజురీ, అది ఫేక్ ఇంజురీ అని తెలిస్తే మాత్రం seth rollins అయితే మనకి రిటర్న్ చేస్తాడని రూమర్స్ వస్తున్నాయి. ఒకవేళ seth rollins ఇంజురీ ఫేక్ అనిపిస్తే, ఫేక్ అయితేనే seth rollins అయితే రిటర్న్ చేసి ఈ మ్యాచ్ లో బ్రాన్సన్ రీడ్ కి బ్రాన్ బ్రేకర్ అయితే హెల్ప్ చేస్తారని రూమర్స్ వస్తున్నాయి. ఒకవేళ ఈ మ్యాచ్ క్లీన్ గా జరిగితే, ఒకవేళ ఈ మ్యాచ్ లో క్లీన్ గా జరిగితే మాత్రం ఈ మ్యాచ్ లో విన్నర్ వచ్చేసి రోమన్ రీన్స్, అలాగే జే ఊసో అయితే విన్నర్ అవుతారని రూమర్స్ వస్తున్నాయి. చాలా అంటే చాలా ముందు పాయింట్స్ లో ఉన్నారు రోమన్ రీన్స్, జే ఊసో. ఒకవేళ ఈ మ్యాచ్ మధ్యలో seth rollins లైక్ ఏ సూపర్ స్టార్ అయినా ఇంటరప్ట్ చేసి రోమన్ రీన్స్ అపోజిట్ గా వస్తే మాత్రం ఖచ్చితంగా మ్యాచ్ లో బ్రాన్సన్ రీడ్ బ్రాన్ బ్రేకర్ గెలుస్తాడని రూమర్స్ అయితే వస్తుంది. మనకి మెయిన్ ఈవెంట్, మనకి ఖచ్చితంగా summerslam night 1 main event match అయితే పక్కా, ఇది పక్కా మెయిన్ ఈవెంట్ లో జరుగుతుందని నేను చెప్పదలుచుకున్నా. మనకి మెయిన్ ఈవెంట్ లో జరిగే మ్యాచ్ ఇంకేదో కాదు, WWE championship Gunther versus CM Punk. Gunther versus CM Punk మధ్య ఒక సాలిడ్ అంటే సాలిడ్ మ్యాచ్ అయితే చూడడానికి దొరుకుతాయి ఫర్ WWE championship. ఈ మ్యాచ్ అయితే నో డౌట్ జబర్దస్త్ రెస్లింగ్ అయితే చూడడానికి దొరుకుతుంది. గుంతర్ చాలా మంది ఫైట్ చేస్తారు, అలాగే సీఎం పంక్ కూడా చాలా మంచి ఫైట్ అయితే చేస్తారు. మనకు చాలా టైమ్స్ సీఎం పంక్ అయితే ఛాంపియన్ మ్యాచ్ లో ఓడిపోయిండు. మనకి సీఎం పంక్ ఫ్యాన్స్ ఎవరెవరు ఈ వీడియో చూస్తున్నారు ఖచ్చితంగా వీడియోకి అయితే లైక్ చేసుకోండి. సీఎం పంక్ ఫ్యాన్స్ ఎవరెవరు ఉన్నారు ఖచ్చితంగా సీఎం పంక్ అయితే summerslam నైట్ 1 లో న్యూ ఛాంపియన్ అవుతాడని చాలా అంటే చాలా రూమర్స్ అయితే వస్తున్నాయి. బెట్టింగ్ ఓడ్స్ కూడా చాలా పాయింట్స్ అయితే ముంగట ఉన్నాడు సీఎం పంక్.
మనకి ఒక చీటింగ్ తోటి అయితే సంబంధం లేదు. చీటింగ్ ఎట్లా అయితే అంటే మ్యాచ్ లో ఒకవేళ Seth Rollins గిట్లా రిటర్న్ చేస్తే మాత్రం ఈ మ్యాచ్ లో money in the bank cash అవుతుందని కూడా రూమర్స్ వస్తున్నాయి. ఒకవేళ Seth Rollins return చేయకపోతే మాత్రం, క్లీన్ గా జరిగితే మాత్రం ఈ మ్యాచ్ లో మనకి సీఎం పంక్ అయితే విన్ అవుతాడని రూమర్స్ వస్తున్నాయి. ఇక్కడ మన కంప్లీట్ బెట్టింగ్ ఓడ్స్ అయితే అయిపోయినాయి. మన వీడియో అయితే అయిపోలేదు. మనం ఇప్పుడు మాట్లాడుకున్నాం brock lesnar గురించి, the beast Brock Lesnar గురించి అయితే మాట్లాడుకున్నాం. మనకి ఏమో రూమర్స్ వస్తున్నాయి అంటే చాలా అంటే చాలా రూమర్స్ అయితే వస్తున్నాయి. ఎలా రూమర్స్ వస్తున్నాయి అంటే brock lesnar ఈ summerslam లో రిటర్న్ చేస్తాడని రూమర్స్ వస్తున్నాయి గైస్. ఏ మ్యాచ్ లో రిటర్న్ చేస్తాడో అంత కన్ఫర్మ్ లేదు. ఖచ్చితంగా అయితే మ్యాచ్ లో ఖచ్చితంగా brock lesnar అయితే రిటర్న్ చేస్తాడని summerslam లో అయితే రూమర్స్ వస్తున్నాయి. అది నైట్ 1 లో రిటర్న్ చేస్తాడో లేకపోతే నైట్ 2 లో రిటర్న్ చేస్తాడో తెలియదు. కానీ స్వయంగా WWE టీసెస్ ఇస్తుంది. WWE teases ఇస్తుంది. టీస్ ఎందుకు ఇస్తుంది అంటే టూ టైప్స్ లో మనం అయితే ఆలోచించుకోవచ్చు. ఒక ఫస్ట్ టైప్ వచ్చేసి షోన్ అయితే అయిపోయడానికి brock lesnar return చేస్తాడని WWE అయితే టీస్ ఇస్తుంది అనుకోవచ్చు. అది లేకపోతే నిజంగానే చాలా టైం అయిపోతుంది brock lesnar రాక, నిజంగానే brock lesnar ఇట్లా WWE return చేస్తాడని ఇలా అయితే రూమర్స్ వస్తున్నాయి. ఈ summerslam లో నైట్ 1 లో అన్నా నైట్ 2 లో అన్నా ఖచ్చితంగా brock lesnar అయితే రిటర్న్ చేస్తాడు. అలాగే మనం సెకండ్ రిటర్న్ వచ్చేసి Seth Rollins. Seth Rollins కూడా మనకి summerslam లో రిటర్న్ చేసినా చేయొచ్చు. ఒకవేళ Seth Rollins injury fake అయితే మాత్రం ఖచ్చితంగా ఈ summerslam లో Seth Rollins అయితే రిటర్న్ చేస్తాడు, నో డౌట్ అలా. ఒకవేళ Seth Rollins injury fake అయితే మాత్రం. ఎందుకు ఫేక్ అవుతుంది అని నేను చెప్తున్నానంటే Seth Rollins అయితే ఇంజురీ నిజమైతే Seth Rollins అయితే WWE ఒక మంచి టీజ్ అయితే ఇచ్చేటోడు. నేను ఇంజురీలో ఉన్నా, నేను ఈ టైం వరకు వచ్చిన అనుకుంటూ Seth Rollins అయితే టీజ్ ఇచ్చేటోడు. కానీ Seth Rollins దగ్గర నుంచి ఎటువంటి రెస్పాన్స్ అయితే లేదు. మనకు వచ్చిన రూమర్స్ ప్రకారం ఈ summerslam లో Seth Rollins అయితే రిటర్న్ చేస్తాడని అయితే రూమర్స్ వస్తున్నాయి. రిటర్న్ చేస్తే మాత్రం ఖచ్చితంగా మనీ బ్యాంక్ అయితే క్యాష్ ఇచ్చేసి రూమర్స్ అయితే వస్తున్నాయి. ఇక్కడనే మన వీడియో అయిపోయింది. మీకు ఈ వీడియో కొంచెమైనా నచ్చితే ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, మన ఛానల్ కి షేర్ చేయండి.